ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి Kanya Rashi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్, Kanya Rashi వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారంది, రాజకీయ రంగంది, క్రీడా రంగంది, క్రీడా రంగంది, హోదా రంగంది, మునా రంగంది, దర్శన రంగంది, సాడేసతి శని ఎలా ఉంది, లక్ష్మీ కళ ఎట్లా ఉంది, ధనకళ ఎలా ఉంది, రుణకళ ఎలా ఉంది, చేసే పనిది ఎట్లా ఉంది, నమ్మిన పనిది ఎట్లా ఉంది, అనుకున్న పని అవుతుందా కాదా, అడవ పడుతుందా లేదా చూడు. మరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరుడు వచ్చినండి. Kanya Rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం Kanya Rashi వారి జాతకానికి చూడాలంటే మాత్రం లక్ష్మీ కళ యోగ బలం ఉన్నది వారి జాతక బలానికి. విపరీతమైన ధనయోగం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా ఎంత ధనం వస్తుంది కానీ కుడి చేతిలో వస్తుంది, ఎడమ చేతిలో పోతాయండి. వచ్చేదే కనపడుతుంది కానీ పోయేది కనపడదు. చూసేవారు అనుకుంటారు కదా మాత్రం వీరికి ఏమైంది, బాగానే సంపాదిస్తారు, బాగానే తింటారు, బాగానే ఉంటారు అని అనుకుంటారు. కానీ ఎవరి బాధ వారికి తెలుస్తుంది, ఎవరి కడుపు నొప్పి వారికి తెలుస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకం ఉత్తర నక్షత్రం వారు మాత్రం చాలా జాగ్రత్తలు పాటించాలండి. హస్త నక్షత్రం వారికి మాత్రం మంచి ఫలం కలిగే అవకాశం ఉంది. హస్త నక్షత్రం జాతకం వారు మాత్రం ఖచ్చితంగా ఆ విఘ్నేశ్వరుడు పుట్టిన నక్షత్రం కాబట్టి విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, పార్వతీ పరమేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. మీరు జాతక బలానికి చూడాలంటే కానీ స్త్రీలు మాత్రం గోమాతను పూజ చేయటం, అలాగే తులసి మాతను పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా ధన విషయంలో, రుణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు ఈ రాశి వారికి. వారు ఏ వ్యాపారం చేసినా అది ఇనుము వ్యాపారం కావచ్చు, అలాగే బంగార వ్యాపారం కావచ్చు, జ్యువెలరీ వ్యాపారం కావచ్చు, బట్టల వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం హోటల్ ఫీల్డ్ రంగం కావచ్చు, ఫైనాన్స్ రంగం కావచ్చు. అలాగే వీరి జాతక బలాన్ని చూడాలంటే మాత్రం ముఖ్యంగా రెస్టారెంట్ రంగం వ్యాపారం కావచ్చు, డీజిల్ వ్యాపారం కావచ్చు, పెట్రోల్ వ్యాపారం కావచ్చు, గ్యాస్ వ్యాపారం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు. అలాగే మాత్రం వీరి జాతక బలానికి వారు ఏ వ్యాపారం చేసినా కూడా నైంటీ పర్సెంట్ వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి వారి జాతక బలానికి. ముఖ్యంగా మోటార్ ఫీల్డ్ రంగంలో మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఎలక్ట్రికల్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం ఆశాజనకంగా ఉంటుంది. శుభవార్తలు వినే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. యువతులు కావచ్చు, యువకులు కావచ్చు, బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, శివపార్వతుల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి.
వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా మంచి యోగ బలం ఉంటుంది. ఈ Kanya Rashi వారి జాతకంలో చూడాలంటే ఎటుపోయినా అన్నం రేఖ ఉందండి. అన్నం రేఖ అంటే అదృష్టం ఉంది, లక్కు ఉన్నది వీరి జాతక బలానికి. కానీ వీరి శ్రమను కూడా నమ్ముకునే అవకాశం ఉంటుంది. వీరు శ్రమను నమ్మటం కంటే మాత్రం ముఖ్యంగా మాత్రం మైండ్ని ఎక్కువ నమ్మే అవకాశం ఉంటుందండి. ఏ ఏ విషయమైనా సరే ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేస్తారు, తొందరపడరు. తొందరపడితే మాత్రం ఎవరి మాట వినరు. రవి మహాదశ జాతకం ఉంటుంది వీరిది, బుధ మహాదశ గుణం ఉంటుంది. ముఖ్యంగా వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం నమ్మిన వారి వలన మాత్రం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అన్నదమ్ములతో కావచ్చు, దాయాదులతో కావచ్చు, అక్క చెల్లెలతో కావచ్చు, రక్త సంబంధికులతో కావచ్చు, ఆకస్మికంగా లేనిపోని చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయ రంగం వారికి మాత్రం కొద్దిగా నిరాశజనకంగా ఉంటుంది. అలాగే వస్ అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం నర్సరీ రంగం కావచ్చు, పండ్ల తోటదారులు కావచ్చు, ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. అలాగే వాటర్ ఫీల్డ్ రంగం వారికి కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నీటిపారుదల శాఖ కావచ్చు, రోడ్ల భవనాల శాఖ కావచ్చు, రెవెన్యూ రంగం వారు కావచ్చు, అడవపడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు మాత్రం పర్మనెంట్ కావాలనుకునే వారు టైం పడుతుంది వారి జాతక బలానికి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కంటే నెక్స్ట్ ఇయర్ మంచిగా ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో రుణ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. కొత్తగా మాత్రం ఎవరికి రుణం ఇవ్వద్దు, ఇస్తే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ప్రాణం మీదకి వస్తే ఇవ్వచ్చు, కానీ ఏ ఏ విషయంలో మాత్రం ఇవ్వద్దండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం భార్య మాట ప్రకారం నడవటం మంచిది, భర్త మాట ప్రకారం భార్య, భార్య మాట ప్రకారం భర్త నడవటం మంచిది చాలా వరకు. పార్వతి పరమేశ్వరులు కలిసి వచ్చినండి. రెండవది వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా గృహ నిర్మాణం కట్టాలనుకునేవారు, కొనాలనుకునే వారికి టైం పడుతుందండి వారి జాతక బలంలో. ఈ Kanya Rashi వారి జాతకం మీద మాత్రం లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వివాహం అయిన వారు కావచ్చు, కాని వారు కావచ్చు, స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ఖచ్చితంగా లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు వస్తాయి. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. కానీ మాత్రం పై అధికారులతో మాత్రం వేధింపులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని మీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం క్రీడాకారులకు మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా సైన్స్ రంగంలో, కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వారికి ఆశాజనకంగా ఉంటుంది వీరి జాతక బలానికి. ఫైనాన్స్ రంగంలో వారికి మాత్రం అద్భుతమైన యోగ బలం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మాత్రం అంతగానం కలిసి రాదండి వీరి జాతక బలానికి. అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కొత్త కొత్త ప్రయోగాలతో చేయాలనుకునే సైంటిస్ట్ ఆలోచన చేయాలనుకునే వారికి మాత్రం విఫలమయ్యే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నరఘోష అధికంగా ఉన్నదండి. నరఘోష తొలగిపోవాలంటే వారి కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. వస్త్రాలు, అన్ని వస్త్రాలు మంచిది వీరి జాతక బలానికి. ఒక నలుపు వస్త్రం, ఎరుపు వస్త్రం రెండు కలిపి మాత్రం ధరించవద్దండి వీరి జాతక బలానికి, ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది, పార్టీ పరంగా కావచ్చు. కానీ ఇంకా రాబోయే కాలంలో మాత్రం ఎలక్షన్ల పరంగా కావచ్చు నైంటీ పర్సెంట్ గెలిచే అవకాశాలు ఉంటాయి. కానీ ధనం ఖర్చు అయినా కానీ మాత్రం వారికి మాత్రం ఖచ్చితంగా మాత్రం విజయం సాధించే అవకాశం ఉంటుంది. వారి జాతక బలంలో వారు ఏ పార్టీ వారైనా సరే ఈ రాశి వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి ఆదివారం బుధవారం కలిసి వస్తుంది, లక్కీ నెంబర్ ఒకటి వస్తుంది. అలాగే వీరి జాతక బలానికి మాత్రం ఐదు వస్తుంది లక్కీ నెంబర్. వీరి జాతక బలానికి చూడాలంటే అన్ని దిక్కులు మంచిదండి. వీరి జాతక బలానికి ముఖ్యంగా మాత్రం తూర్పు పడమర దిక్కు చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా సంతానం నుంచి మాత్రం ఇబ్బందులు ఉన్నవారు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. సంతాన దోషం ఉన్నవారు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతాన అరిష్టాలు, బాలరిష్ట దోషాలు ఉన్నవారు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా వీరి రాశివారు మాత్రం శివాలయం సందర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. పన్నెండు వారాలు చేయాలండి. పన్నెండు లింగాలు స్వామి అయిన పన్నెండు లింగాల స్వామి కాబట్టి మాత్రం శివాలయంకి మాత్రం పన్నెండు వారాలు వెళ్ళి రావటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం అన్నదానం, గోదానం, భూదానం, వస్త్రదానం, స్వర్ణదానం ఏదైనా చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. సద్బ్రాహ్మణుడు మా వాక్కుతోని మాట వినటం, ఏదైనా కార్యం ప్రారంభించడం చాలా వరకు మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే ఏమైనా వీరు తీర్థయాత్రలు కోరుకున్న వారు ఖచ్చితంగా వెళ్ళి రావటం మంచిది, వారికి శుభకరం అయ్యే అవకాశం ఉంటుంది. మొక్కుబడులు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి రావాలండి. వెళ్ళి వస్తే మంచి యోగ బలం కలిగి వచ్చి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దల ఆస్తి ఉన్నవారికి ఏమైనా చిక్కులు, చికాకులు, గొడవలు ఉన్నవారికి అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి, కలిసి వస్తుంది వీరి జాతక బలానికి. అలాగే భూమి తగాదలు కావచ్చు, అలాగే పొలం తగాదలు కావచ్చు, ఇలాంటివి ఉంటే వారికి ప్లస్ అయ్యే అవకాశం ఉంది, మైనస్ అయితే అయ్యే అవకాశం అయితే లేదు. కానీ నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి ఎక్కడ పోయినా వీరికి ఏదో ఒక వివాదం చుట్టుముట్టుకుని వస్తూనే ఉంటుంది కాబట్టి వీరి ఓపిక తీసుకోవడం చాలా మంచిది డిసెంబర్ నెల. కానీ తొందరపాటు పడితే మాత్రం ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుందండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఏజ్లో ఎక్కువ ఉన్నవారు కావచ్చు, తక్కువ ఉన్నవారు కావచ్చు, ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఎంత ఓపిక ఉంటే అంత అన్నం పుట్టే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి Kanya Rashi వారికి. శుభం భూయాత్.